హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను మాట్లాడబోయే విషయం చాలా మంది భయపడే కానీ పూర్తిగా అర్థం చేసుకోని విషయం. అదే డార్క్ వెబ్సైట్. dark web అని వినగానే చాలా మందికి భయంకరమైన ఆలోచనలు వస్తాయి. క్రైమ్, హ్యాకింగ్, స్కామ్, ఇలా ఎన్నో అనిపిస్తాయి. కానీ నిజం ఏమిటంటే dark Web అనేది ఒక మిస్టరీ కాదు, తెలియని విషయం మాత్రమే. ఈ వీడియోలో నేను మీకు ఏ టు జెడ్ చాలా క్లియర్గా, సింపుల్గా అర్థమయ్యేలా చెప్తాను. ముందుగా ఇంటర్నెట్ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి. మనము రోజు మొబైల్ లేదా ల్యాప్టాప్లో ఓపెన్ చేసే వెబ్సైట్లు అన్నీ ఒకేలా ఉండవు. కొన్ని వెబ్సైట్లు అందరికీ కనిపిస్తాయి, కొన్ని వెబ్సైట్లు మనకు మాత్రమే కనిపిస్తాయి, మరికొన్ని వెబ్సైట్లు అందరికీ కనిపించవు. ఇవి తెలుసుకోకపోతే డార్క్ వెబ్ అర్థం కాదు. గూగుల్లో సెర్చ్ చేస్తే మనకు కనిపించే వెబ్సైట్లు YouTube, Facebook, Instagram, news websites, ఇవన్నీ సర్ఫేస్ వెబ్. మనం రోజూ ఉపయోగించే ఇంటర్నెట్లో చాలా చిన్న భాగం మాత్రమే సర్ఫేస్ వెబ్. చాలా మంది ఇంటర్నెట్ అంటే ఇదే అనుకుంటారు, కానీ కాదు. ఇప్పుడు డీప్ వెబ్ గురించి మాట్లాడుకుందాం. మీ జీమెయిల్ ఇన్బాక్స్, మీ బ్యాంక్ అకౌంట్ పేజ్, మీ ప్రైవేట్ డాష్బోర్డ్, ఇవి గూగుల్లో సెర్చ్ చేస్తే కనిపించవు. కానీ ఇవి ఇల్లీగల్ కాదు. ఇవన్నీ డీప్ వెబ్. మనందరం రోజూ డీప్ వెబ్ వాడుతున్నాం మనకు తెలియకుండానే. ఇక్కడ చాలా మంది చేసే తప్పు ఏంటంటే డీప్ వెబ్ dark web అని అనుకుంటారు. ఇది పూర్తిగా తప్పు. డీప్ వెబ్ అనేది ప్రైవేట్ ఇంటర్నెట్, dark web అనేది అనానిమస్ నెట్వర్క్. ఈ తేడా తెలియకపోతే భయం పెరుగుతుంది. ఇప్పటి వరకు మీకు surface web, deep web clear అయ్యి ఉండాలి. తర్వాతి పార్ట్లో డార్క్ వెబ్ అంటే ఏంటి, ఎలా పనిచేస్తుంది అనేది పూర్తిగా చెప్తాను. ఇప్పుడు పార్ట్ ఒకటిలో మనం ఏమి నేర్చుకున్నామో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. సర్ఫేస్ వెబ్ అంటే ఏమిటో, డీప్ వెబ్ అంటే ఏమిటో మనం క్లియర్గా అర్థం చేసుకున్నాం. ఇప్పుడు అసలు మెయిన్ టాపిక్ dark web అంటే ఏంటి అనేది చాలా సింపుల్గా, క్లియర్గా చెప్తాను. డార్క్ వెబ్ అనేది ఒక వెబ్సైట్ కాదు. ఇది ఒక ప్రత్యేక నెట్వర్క్. అంటే సాధారణ బ్రౌజర్లో కనిపించని కొన్ని వెబ్సైట్లు ఉండే నెట్వర్క్. ఈ నెట్వర్క్ ప్రధానంగా ప్రైవేసీ మరియు అనానిమిటీ కోసం డిజైన్ చేయబడింది. అందుకే ఇది గూగుల్లో కనిపించదు. డార్క్ వెబ్ మొదట నేరాల కోసం సృష్టించలేదు. మొదట ఇది ప్రైవేసీ అవసరం ఉన్న వాళ్ల కోసం ఉపయోగించబడింది. ఉదాహరణకు journalists, researchers, activists, whistle blowers. వీళ్లకు తమ ఐడెంటిటీ బయటపడకుండా సమాచారం పంపాలి. అందుకే డార్క్ వెబ్ కాన్సెప్ట్ వచ్చింది. చాలా మంది అనుకుంటారు, Dark Web అంటే క్రైమ్ మాత్రమే జరుగుతుంది అని. ఇది పూర్తిగా నిజం కాదు. Dark Web ఒక రోడ్ లాంటిది. రోడ్ మీద మంచి వాళ్ళు కూడా ఉంటారు, చెడు వాళ్ళు కూడా ఉంటారు. రోడ్ తప్పు కాదు, రోడ్ ఉపయోగించే వ్యక్తి తప్పు లేదా కరెక్ట్. Dark Web ఎందుకు ప్రమాదకరం అనిపిస్తుంది అంటే, అక్కడ ఎవరు ఎవరో తెలియదు. నిజమైన పేరు, నిజమైన గుర్తింపు చాలా చోట్ల ఉండదు. అందుకే స్కామ్స్, ఫ్రాడ్స్, చీటింగ్ అలాంటి విషయాలు ఎక్కువగా జరుగుతాయి. Dark Web వాడితే తక్షణమే నేరం అవుతుందా? సాధారణంగా Dark Web చూడటం చాలా దేశాల్లో నేరం కాదు. కానీ అక్కడ చేసే పనులే నేరం అవుతాయి. ఈ తేడా చాలా ముఖ్యమైనది. సాధారణ వ్యక్తికి Dark Web అవసరం చాలా అరుదు. ఎందుకంటే అవసరం లేకుండా Dark Web వైపు వెళ్లడం ప్రమాదాన్ని ఆహ్వానించడమే. అందుకే అవేర్నెస్ చాలా ముఖ్యం. Dark Web అనేది మిస్టరీ కాదు. తెలుసుకుంటే భయం తగ్గుతుంది. తెలియకుండా వెళ్తే సమస్యలు వస్తాయి. పార్ట్ మూడులో నేను మీకు డార్క్ వెబ్లో ఎన్ని రకాల వెబ్సైట్లు ఉంటాయి, ఏవి లీగల్, ఏవి ఇల్లీగల్ అనే విషయం క్లియర్గా చెప్తాను.